మంచిర్యాల మమత తరంగిణి ఆధ్వర్యంలో మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ గ్రామాలలో మహిళలకు నిర్వహించిన పోటీలలో గెలుపొందిన వారికి బుధవారం రోజు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. విశ్వనాథ ఆలయ కాలక్షేప మండపంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా శిశు సంక్షేమ శాఖ ఆర్గనైజర్ అత్తి సరోజ, జెడ్పీటీసీ ఆశాలతలు ముఖ్య అతిథులుగా పాల్గొని విజేతలకు బహుమతులను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మహిళలు వంటింటికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో రాణిస్తూ పురుషులతో సమానంగా ఉండాలని మహిళలకు పిలుపునిచ్చారు. మహిళలతోనే గ్రామము, రాష్ట్రము, దేశం అభివృద్ధి జరుగుతాయని, అన్ని రంగాలలో పురుషులతో సమానంగా మహిళలు పనిచేస్తున్నారని, సమాజంలో మహిళలపై జరుగుతున్న దాడులను సమర్థవంతంగా ఎదుర్కొని స్త్రీ శక్తిని చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ మహిళలు మంచిర్యాల మమత తరంగిణి అధ్యక్షురాలు శృతి, ఉపాధ్యక్షులు ప్రియ, కోశాధికారి సునీత, గౌరవ అధ్యక్షురాలు ఇందిరాదేవి, భాగ్యలక్ష్మి, జ్యోత్స్న, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ప్రతి మహిళా దినోత్సవానికి ఈరోజు ఇప్పుడే ఈ రోజు చేసుకుంటున్నాం, ఇది అయిపోయింది అని అనుకుంటారు. కానీ ఆడదాని జీవితంలో ప్రతిరోజు మహిళా దినోత్సవం. ప్రొద్దున లేచి మన కుటుంబానికి మనం సేవ చేసేటప్పుడు అనిపిస్తుంది, ఇంత అదృష్టాన్ని మనకు భగవంతుడు ఇచ్చినందుకు వారికి నేను కృతజ్ఞతలు చెప్పాలని. ఎందుకంటే ఇంత మంచి ఫ్యామిలీ మనకు ఎంకరేజ్ చేసి మనం ఇంత ముందుకు తీసుకుపోయే ఫ్యామిలీ మనకి ఇచ్చినందుకే మన కృతజ్ఞత చెప్పుకుంటూ మన మగవాళ్ళకి మనం శుభాకాంక్షలు చెప్పాల్సిన రోజు ఈ రోజు.
ఎందుకంటే వాళ్ళ ప్రోద్బలం, వాళ్ళ ఎంకరేజ్మెంట్ లేకుంటే మనం బయటికి రాము. ఇంత దూరం వచ్చి మనం ఈ స్పీచ్లు ఇవ్వము, ఈ వేదికని ఇట్లా అలంకరించాము. వారి ప్రోద్బలం కూడా మనకు అవసరం. భర్త ఎప్పుడైతే మనల్ని గౌరవించి ముందుకు పంపిస్తారో అప్పుడే మనం పని చేయగలుగుతాం. ఇంట్లో అన్ని ఇబ్బందులు పెట్టుకొని బయటకు వచ్చి మనం పని చేయలేము. వారి సహకారం మనకు ఎక్కువ ఉండాలి. మహిళా దినోత్సవం అంటేనే ప్రతిరోజు మనకి మన మా మన భర్తని మనల్ని దీవించి బయటికి పంపి నువ్వు నాకు చేసే సేవ కంటే పబ్లిక్ పబ్లిక్ కూడా సేవ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి పంపడం అనేది విశేషం. అంటే మా నాన్నగారు కూడా అట్లాగే బయటకు వచ్చి మాకంటూ ఫ్రీడమ్ ఇచ్చి మమ్మల్ని మాకు జన్మనిచ్చి ఎప్పుడు కూడా వెనుకంజ వేయద్దు. ప్రతి పనిలో మనం చేస్తాము అనే తపన మనలో ఉండాలి, అప్పుడే మనం చేయగలుగుతాం. ఏదో ఎవరో చేసేస్తున్నారులే అది మనం ఎప్పుడు చేస్తాము అనేది కాదు, మనం ఏం చేద్దాము అనేది మన మైండ్లో ఉన్నప్పుడు మనం తప్పకుండా ముందుకు పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రతి మహిళ కూడా తనకుండే పట్టుదల అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అవసరం. సాధించాలనే పట్టుదల మనకున్నప్పుడు తప్పకుండా మనం ఆ పనిని సాధించగలుగుతాం. అమ్మో మనం చెయ్యలేము అనుకున్నప్పుడు ఏమీ చెయ్యలేము. ఒక భర్త, ఒక భార్య, ఒక ఇద్దరు పిల్లలు, ఇది కుటుంబం అనుకునే వాళ్ళకి బయటకు వెళ్ళాలంటే భయం, ఆ పిల్లలకి భయం. అమ్మమ్మ, నానమ్మ, తాతమ్మ ఇటువంటి బంధాలే ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళకి చెప్పాలి, వీళ్ళు మీ అమ్మమ్మ, వీళ్ళు మీ నానమ్మ, వీళ్ళు తాతయ్య అని సెలవులకు వచ్చినప్పుడు. అంటే అంత బంధాలు కూడా మనకి ఈ కాలంలో లేవు. ఏ బంధము లేకుండా పెరిగిన జనరేషన్ ఇది. మన పిల్లల్ని మనం కాపాడుకునే విధంగా మనం వాళ్ళని నిత్యం గమనించాలి. ఆడపిల్లల్ని కాదు మగపిల్లల్ని కూడా గమనించాలి. ఇద్దరు పిల్లలు కూడా ఎవరు చెడిపోయినా చెడిపోయినట్టే కదా. ఒక ఆడపిల్ల చెడిపోతేనే మన కడుపు బాధ కాదు, మగపిల్లవాడు వాళ్ళు ఆగుతాడు, వాడు వాడు ఒక నేరం మీద వాడు వాడు కూడా జైలు పాలయ్యాడు అంటే ఆ తల్లి కూడా ఆ కడుపు కోతే కదా అది. ఏ ఆడపిల్ల కూడా అన్యాయం జరగకుండా మనం కాపాడి, ఎక్కడైనా జరిగినట్టయితే మనం దాంట్లో స్పందించి మనం వెళ్ళి ఆ కుటుంబాన్ని చేరదీసి మాట్లాడినప్పుడు మనకు నిజమైన అమ్మ అనే మనస్తత్వం అక్కడ కనబడుతుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం గొప్పగా చేస్తున్నటువంటి మన మమతా సభ్యులందరినీ కూడా నేను అభినందిస్తూ.
ఈ మమత మమతా మహిళా తరంగిణి వాళ్ళు నిజంగా టెన్ ఇయర్స్ నుంచి అంటే మన తోటి మహిళలను ఇంకా అభివృద్ధి చేసే విధంగా, అంటే పేద మహిళలను అభివృద్ధి చేసే విధంగా మనకు చేతనైన సాయం, అంటే మనకు చేతనైన డబ్బు విషయంలో కాకుండా వాళ్ళు పర్మనెంట్గా సెటిల్ అయ్యే విధంగా, అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి అలా ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. నేను చూశాను, అంటే కుట్టు మిషన్ కానివ్వండి, ఈ విధంగా ఎన్నో నేను చూశాను, వన్ ఉంటుంది అంటే అంకెలు ఉంటాయి, పక్కన జీరో వన్ అనుకోండి, అంటే జీరో వన్ పక్కకి ఆ టూ పక్కకి వెళ్తేనే దాని వాల్యూ టెన్ పర్సెంట్ పెరుగుతుంది, ఆ జీరో మనం. కానీ ఆ ప్రౌడ్ అనేది మనం లేకుండా వాళ్ళు మనం అందరు కలిసి చేస్తేనే వాళ్ళకు పెరుగుతుంది గౌరవం, మనకి పెరుగుతుంది. ఆ విధంగా మరి అంతేకాకుండా ఇప్పుడు ఎన్నో జరుగుతున్నాయి అంటున్నారు. అంటే పిల్లలకి మగవారైనా ఆడపిల్లలైనా ప్రథమ గురువు తల్లి. మనం చిన్నప్పటి నుంచి అంటే ఇప్పుడు అంటే ఎడ్యుకేషన్ ఎక్కువైపోయి మనం జాబ్స్లో పడి అందులో పడి అందులో పడి పిల్లల్ని అంటే ఇప్పుడు సెల్లులు ఇవ్వడం, హాస్టల్లో వేయడం కాబట్టి వాళ్ళకి మన అవన్నీ తెలుస్తలేవు కొంచెం. కాబట్టి ప్రథమ గురువు మనం వాటి వారికి కొంచెం టైం, పిల్లలకి టైం స్పెండ్ చేసి వాళ్ళకి అన్ని గౌరవ మర్యాదలు, రిలేషన్స్ కొంచెం మనం ఓపికగా చెప్పుకొని ఇంకా ముందైనా మనం అవన్నీ నేర్పించుకోగలిగితే ఇంకా బాగుంటుందని.
మేము మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు మహిళా దినోత్సవం చేసుకుంటున్నాము. మార్చి ఎనిమిదిన కాకుండా ఆరో తారీఖునే చేసుకుంటున్నాము. ఇంకా మహిళా దినోత్సవం అనేది మహిళా హక్కులలో పో పోరాడము, వాటి అందరూ మహిళలు ముందుండాలని ఎంతో ఎన్నో పనులు చేస్తూ కూడా, ఇంట్లో పనులు చేస్తూ కూడా ఇంతమంది మహిళలు వచ్చి మాకు సహకరించి ఆటల పోటీలు నిర్వహించి దాంట్లో ప్రైజులు గెలుచుకున్న వాళ్ళకు కూడా ఈరోజు మేము అందరికీ ప్రైజులు ఇస్తున్నాము. కాబట్టి మహిళలు అన్నది, మహిళ అంటేనే ఇంటికి వెలుగు, ఇంటి వెలుగు ఇల్లాలు అన్నట్టుగా ఇంట్లో ఒక మహిళ ఆనందంగా ఉంటే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే వాడ బాగుంటుంది, వాడ బాగుంటే మన మన ఊరు బాగుంటుంది. కాబట్టి మహిళల్ని గౌరవించాలి, మహిళల్ని ప్రోత్సహిస్తూ ఇంట్లో కూడా అందరూ సహకరిస్తేనే వాళ్ళు ముందుండి ఎన్నో పనులు చేయగలుగుతారని నేను భావిస్తున్నాను. మా మెంబర్స్కు, మా వచ్చిన మహిళలందరికీ కూడా మరొకసారి మహిళా దినోత్సవాలు తెలుపుతున్నాను.
మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మమతా మమత ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది.
ఒక్క నిమిషం ఉండండి, వస్తాను. ఒక్క నిమిషం, ఒక రెండు నిమిషాలు ఉండండి, వస్తాను. ఒక్క రెండు నిమిషాలు ఉండండి, వస్తాను.
ఈ వేడుకలకు విచ్చేసిన వారందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంచిర్యాల మమతా సంస్థ స్టార్ట్ అయి పది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ పది సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలు చే చేపట్టడం జరిగింది. ఇందులో ఎక్కువ వరకు మహిళలను, చిన్నపిల్లలను ప్రోత్సహించే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం కూడా మహిళా దినోత్సవ సందర్భంగా ఆటల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేయడం జరుగుతుంది. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.